చిన్న చిన్న గాయాలైనప్పుడు బ్లీడింగ్ ఎలా కంట్రోల్ చేయాలో లాస్ట్ వీడియోలో చూసాం. మరి బ్లీడింగ్ కంట్రోల్ చేసిన తర్వాత ఏం చేయాలి? బ్లీడింగ్ కంట్రోల్ అయ్యాక మీ నియరెస్ట్ పాసిబుల్ సర్జన్, పిల్లలైతే పీడియాట్రిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ పీడియాట్రిక్ సర్జన్ ఏం చేస్తారంటే ఆ గాయాన్ని క్లీన్ చేస్తారు. ఎందుకంటే ఆ గాయంలో ఎటువంటి డర్ట్ అనేది ఉండకూడదు కాబట్టి. క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనం హీలింగ్ గురించి ఆలోచించాలి. సో మనకున్న ఆప్షన్స్ ఏంటి? First option simple dressing. Simple డ్రెస్సింగ్తో problem ఏంటంటే గాయం మానటానికి చాలా టైం పడుతుంది. రెండవది మనకు కాస్మెటిక్గా పెద్ద మచ్చ వస్తుంది, సో అది బాగుండదు. రెండో ఆప్షన్ వచ్చేసి గమ్ అంటారు చాలామంది, అదే టిష్యూ గ్లూ అంటాం. చాలామంది పేరెంట్స్ ఇది ఇష్టపడతారు, ఎందుకంటే పిల్లాడికి నొప్పి ఉండదు అని. కానీ టిష్యూ గ్లూతో ప్రాబ్లం ఏంటంటే అది మనం అన్ని రకాల గాయాలకి అప్లై చేయలేము, బాడీలో అన్ని ప్రదేశాలకి అప్లై చేయలేము. టిష్యూ గ్లూ పెట్టిన తర్వాత ఒకవేళ ఏదన్నా తేమ వల్ల అది ఊడిపోయింది అనుకోండి, ఇక్కడ కూడా మనకు స్కార్ అనేది చాలా అగ్లీగా వస్తుంది. మూడో ఆప్షన్ స్టేపుల్స్. మనం పేపర్కి స్టేపుల్ వేసినట్టు స్కిన్కి కూడా స్టేపుల్స్ వేయచ్చు. వీటితో ప్రాబ్లం ఏంటంటే ఇవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి, మచ్చ కూడా కొద్దిగా అగ్లీగా వస్తుంది. మరి బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే కుట్లు. కుట్లు అంటే సూచరింగ్ అంటాం. సూచరింగ్తో అడ్వాంటేజెస్ ఏంటంటే మనము చాలా రకాల గాయాలకి మనం డిఫరెంట్ సూచర్స్ వాడి చాలా మంచి కాస్మెటిక్ రిజల్ట్ ఇవ్వచ్చు. కాకపోతే ఇక్కడ పేరెంట్స్ చాలా భయపడుతూ ఉంటారు. కుట్లు అంటానే కుట్లు అంటే తట్టుకోగలడా, ఏడుస్తాడు, లేకపోతే ఎన్ని కుట్లు పడతాయి, సో ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, చెప్పేదానికన్నా యాక్చువల్గా అడుగుతాను, మీరు చిన్నప్పుడు పిల్లలకి టీకాలు వేయించారా లేదా అని అడుగుతాను. వేయించాము అని చెప్తాను. మరి టీకాలు ఇచ్చినప్పుడు పిల్లాడు ఏడవలేదా అంటే ఏడ్చాడు అని చెప్తారు. మరి అలాంటప్పుడు మనం ఆ టైంలో ఏమైనా మత్తు వాడామా అంటే ఏం వాడలేదు అని చెప్తారు. యాక్చువల్గా ఇక్కడ మన కుట్లు చూసుకుంటే చిన్నపిల్లల్లో వేసే కుట్లు టీకా కన్నా సన్నగా ఉంటాయి. అంటే ఆ కుట్టు వేస్తే ఒక చీమ కుట్టినట్టే ఉంటుంది పిల్లాడికి. అయినా మనం లోకల్ అనస్థీషియా అంటే ఆ గాయం వరకే మత్తిచ్చి వేస్తాం. లేదా పిల్లాడు అస్సలు కోఆపరేట్ చేయకపోతే కొద్దిగా పూర్తిగా అంటే జనరల్ అనస్థీషియా అంటాం, లేదా సెడేషన్ అంటాం. ఇంకొద్ది మత్తు ఎక్కువ చేసి పిల్లాడిని కామ్గా పడుకోబెట్టి కుట్లు వేస్తాం. సో కుట్ల గురించి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొన్న రీసెంట్గా పేరెంట్స్ ఎవరో ఈ కుట్లకు అంటే నొప్పి ఉంటుంది, పిల్లాడు ఏడుస్తాడు ఇట్లాంటి రీజన్స్ చెప్పి ఫైనల్గా కుట్లు వేయించుకోలేదు. వెళ్తూ వెళ్తూ నాకు సారీ చెప్పారు, సారీ సార్, మేము ఎంతసేపు వెయిట్ చేయించాము, మాకు కుట్లు వద్దు, మాకు డ్రెస్సింగ్ చేయండి, మేము వెళ్ళిపోతామని. నేను ఆ పేరెంట్స్కి ఏం చెప్పానంటే, మీరు సారీ చెప్పాల్సింది నాకు కాదు, మీ బేబీకి. ఎందుకంటే రేపు మీ బేబీ పెద్దగా అయిన తర్వాత అమ్మ నాకు ఎందుకు ఇంత పెద్ద మచ్చ వచ్చింది అని అడిగినప్పుడు మరి అప్పుడు ఏం చెప్తారు మీ సమాధానం? మేము భయపడి కుట్లు వేయించలేదని చెప్తారా? ఒకసారి మచ్చ ఏర్పడిన తర్వాత దాన్ని మళ్ళీ సరి చేయడం చాలా కష్టం. సో అందుకే ఈ చిన్న చిన్న గాయాలకి కుట్లు అని చెప్పినప్పుడు మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అది చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లాడు ఏడుస్తాడు, డెఫినెట్గా ఏడుస్తాడు. ఎందుకంటే అందరు పట్టుకొని సూచరింగ్ చేసేటప్పుడు పిల్లాడికి ఒకలాంటి యాంగ్జైటీ ఉంటుంది, భయం ఉంటుంది. సో దానివల్ల మీరు కుట్లు అవాయిడ్ చేయడం అనవసరం.